హాయ్. పంతొమ్మిది వందల ఎనిమిది రిజిస్ట్రేషన్ యాక్టు రాకముందు రిజిస్ట్రేషన్లు ఎలా జరిగాయి? బ్రిటిష్ వారు ఇండియాని పరిపాలించక ముందు, అంటే పద్దెనిమిది వందల యాభై ఏడుకి ముందు రాజుల పరిపాలనలో భూమి మీద సామాన్య ప్రజలకు హక్కు లేదు. భూమి మొత్తం రాజుగారి సొంతం. భూమి ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళు పంట పండించుకున్నాక మాత్రమే. పంట పండించుకునేటప్పుడు దాని మీద వచ్చే పంటని రాజుగారు, అక్కడున్న రాజుగారు ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అని ఎంతో లెక్క కట్టి వారి దగ్గర నుంచి వసూలు చేసేవారు. ఒకవేళ ఇల్లు కట్టుకుంటే ఇల్లు అమ్ముకోవాలి అంటే ఇంటిని మాత్రమే అమ్ముకోవచ్చు, కానీ దాని కింద ఉన్న భూమిని మాత్రం అమ్ముకోవడానికి లేదు. కేవలం పైన ఉన్న కలప ఇంటిని మాత్రమే అమ్ముకోవచ్చు. భూమి, ఎందుకంటే భూమి అనేది రాజుగారి సొంతం. భూమి అమ్ముకోవాల్సిన కొనుక్కోవాల్సిన అవసరం కూడా నిజంగా లేదు. కారణం ఏంటంటే ఏ కొండ పక్కన వర్షం పడుద్ది, ఒక చెరువు న్యాచురల్గా ఫామ్ అవుద్ది, అక్కడికి వెళ్ళి ఫారెస్ట్ని నరికి అక్కడ ఉన్న భూమిని చదును చేసుకొని కల్టివేషన్లోకి తెచ్చుకోవచ్చు. తరువాత ఆ పరిపాలించే రాజుగారు వచ్చి వారి పేర్లు రాసుకుంటారు. అలా పుట్టిందే అడంగల్. అడంగల్ పహాణి అనేది అలా పుట్టింది. అంటే ఈ భూమి ఎవరి కల్టివేషన్లో ఉంది, ఎవరు ఈ భూమిని వ్యవసాయం చేస్తున్నారని తెలుసుకుని వారి దగ్గర నుంచి పన్ను వసూలు చేయడానికి మాత్రం ఈ అడంగల్ పహాణి అనేవి పుట్టినాయి. ఈ అడంగల్ పహాణి ఆధారంగా భూమి యాజమాన్యం హక్కు కాదు, ఎవరు అనుభవిస్తున్నారో వారి హక్కు మాత్రమే నిర్ధారించబడినాయి. తర్వాత ఈ అడంగల్ పహాణీలన్నీ మారిపోయినాయి. ఇప్పటికీ కొన్ని వేల ఎకరాలు, కొన్ని లక్షల ఎకరాలు అనుకోండి, అవి కూడా అడంగల్ పహాణి కిందే వంశపారంపర్యంగా రిజిస్ట్రేషన్ లేకుండా ఇప్పటికీ కూడా ఉన్నాయి. అయితే రిజిస్ట్రేషన్ యాక్ట్ వచ్చే ముందు భూమి మీద బ్రిటిష్ వారు హక్కు ఇచ్చారు. ఆ హక్కు ఆధారంగా భూమిని అమ్ముకోవాలంటే ఊరి పెద్ద దగ్గరికి వెళ్ళి భూమి అమ్ముకుంటున్నామని చెప్తే వారిద్దరి మధ్య ఒప్పందాన్ని ఆ కుల పెద్ద కానీ ఆ ఊరి పెద్ద కానీ అంగీకరించి అదే విషయాన్ని అడంగల్లో నమోదు చేసేవాళ్ళు. వారి పేరు తీసి వీరి పేరు ఎక్కించేవాళ్ళు. అంతే తప్ప రిజిస్ట్రేషన్ అనేది సపరేట్గా ఏం లేదు. రిజిస్ట్రేషన్ అని వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనిమిదిలో అంటే బ్రిటిష్ వాళ్ళు ఎలా డబ్బు సంపాదించాలి, ఏ ఏ సోర్స్ ద్వారా డబ్బు సంపాదించాలి అని వచ్చినప్పుడు దాంట్లో రిజిస్ట్రేషన్ యాక్ట్ అని ఒకటి పెట్టి దాని ద్వారా కొంత ఫీజు వసూలు చేసి రిజిస్ట్రేషన్ చేయడం మొదలుపెట్టారు. అలా అలా వచ్చినాయే రైల్వేలో ప్లాట్ఫామ్ టికెట్లు, ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్లు, ఇవన్నీ కూడా ఆదాయం సంపాదనలో భాగంగా ఆ మార్గాన్ని ఎంచుకొని రిజిస్ట్రేషన్ యాక్ట్ పెట్టారు. రిజిస్ట్రేషన్ జరగడం వల్ల కొంత ఫీజు చెల్లించినప్పటికీ కూడా ఆ రిజిస్ట్రేషన్ జరిగిన పత్రాలు నకలు రెండు పత్రాలు చేసి ఒకటి వీరికి, ఒకటి ఒకటేమో రిజిస్టర్ ఆఫీస్లో భద్రంగా ఉండేది. ఒకవేళ ఈ పత్రాలు మాయమైనా కూడా పోయినా కూడా వారి దగ్గర మాత్రం భద్రంగా ఉండే. ఎవరి మధ్య ఈ భూమికి సంబంధించి లావాదేవీలు జరిగినాయి అనే విషయం తెలుసుకుంటానికి కొంత ఇబ్బంది లేకుండా ఉండేది.
అలాగే రిజిస్ట్రేషన్ యాక్ట్ పుట్టింది. ఆ రిజిస్ట్రేషన్ యాక్ట్ పుట్టినప్పటి నుంచి బ్రిటిష్ ఇండియాలో అంతకు ముందు నుంచి కూడా భూమి మీద హక్కులు ఎవరైతే అనుభవిస్తున్నారో వారినే యాజమాన్యంగా గుర్తించడం జరిగింది. ఆ రకంగా రిజిస్ట్రేషన్ యాక్ట్ పుట్టింది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ యాక్ట్ ఎలా వైలేట్ అయిపోయిందో, ఈ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం వారికి ఉన్న హక్కు ఏంటి, ఆ రిజిస్ట్రేషన్ ఎడాపెడా చేయడానికి కారణాలు ఏంటి, వీటి వల్ల ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారో నెక్స్ట్ వీడియోలో చెప్తా చూడండి.